మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలతో, అనగా దేవుని ప్రజలతో దేవుడు ఎన్ని విధాలుగా మాట్లాడుతూ వచ్చాడు? పూర్వకాలం నుంచి తన ప్రజలతో దేవుడు ఏ విధంగా మాట్లాడుతూ వచ్చాడు? దేవుడు మాట్లాడేటువంటి విధానాలు, పద్ధతులు ఏమిటి అన్నది మనం లేఖనాల్లో నుంచి కొన్ని సంగతులను ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, పూర్వకాలమందు నానా సమయములోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచన చేసినట్లయితే, ప్రేమైన దేవుని వారులారా, దేవుడు ఎలా మాట్లాడుతూ వచ్చాడు, ఎన్ని విధాలుగా మాట్లాడుతూ వచ్చాడు అన్నది మనం ఆలోచన చేస్తే, నానా సమయములలో నానా విధములుగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మరింతకీ ఆయన ఎన్ని విధాలుగా ప్రజలతో మాట్లాడుతూ వచ్చాడు అన్నది మనము లేఖనాల్లో నుంచి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1, మొట్టమొదటిది నిర్గమకాండము 3వ అధ్యాయము మనం ఆలోచన చేస్తే 2వ వచనము, ఒక పొద నడిమిని, దేవుని యొక్క వాక్యంలో ప్రియమైన దేవుని వారులారా, ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచిదని అనుకునేను. కనుక ఇక్కడ దైవజనుడు మోషే దేవుని సేవకుడుగా పిలవబడక మునుపు ఆయన అరణ్యములో ఉంటున్నప్పుడు దేవుని యొక్క దూత ప్రత్యక్షమై దూత ద్వారా దేవుడు మాట్లాడినటువంటి ఆ వాక్కులను, ఆ సంగతులను మనము నిర్గమకాండము 3వ అధ్యాయములో మనం గమనించగలం. అలాగే దేవుడు తన దూత ద్వారా ఇక్కడ మాట్లాడడం జరిగింది. ప్రకటన గ్రంథంలో నుంచి మనము మరొక సంగతిని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొదటి అధ్యాయము మొదటి వచనము, యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అలాగే 22వ అధ్యాయాన్ని మనం చదువుకున్నట్లయితే 22వ అధ్యాయము 8వ వచనము, యోహానను నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిల పడగా. అలాగే 11వ వచనము, అన్యాయము చేయవాడు ఇంకును అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకును అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకును నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకును పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే ఇక్కడ 11వ వచనం వరకు, 22వ అధ్యాయము 8 నుంచి 11వ వచనం వరకు దేవుని యొక్క దూత యోహానుతో మాట్లాడడం, దేవుని యొక్క సంగతులను తెలియచేయడం అనేది గమనిస్తూ వచ్చాం. ఇంకా ఆదికాండం నుంచి పలు సందర్భాలలో చాలా చాలా విధానంలో మనం ఆలోచిస్తే దేవుడు తన దూతల ద్వారా తన ప్రజలతో మాట్లాడుతూ వచ్చాడు అన్నది మొట్టమొదటిది సంగతి అయి ఉన్నది. అలాగే దానియేలు గ్రంథము 2వ అధ్యాయాన్ని మనం చదువుకున్నట్లయితే, అలాగే 7వ అధ్యాయము మొదటి వచనంలో చదువుకోగలిగితే, ఆదికాండము 41వ అధ్యాయము చదువుకోగలిగితే, ఇక్కడ నేను ఒక్క సంగతిని మీకు తెలియచేసేటువంటి ప్రయత్నం చేస్తాం. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము, దానియేలు గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని, బబులోను రాజుకు బెల్షస్సరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలునకు దర్శనములు కలిగెను. అతడు తన పడక మీద పరుండి ఒక కల కని ఆ కల సంగతిని సంక్షేపముగా వివరించి వ్రాసెను. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచన చేస్తే దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో కూడా నెబుకద్నెజర్కి కల రావడం జరిగింది. అక్కడ ఒక పెద్ద ప్రతిమ కనబడింది. అలాగే మనము ఆదికాండం 41వ అధ్యాయాన్ని కూడా మనం గమనించినట్లయితే అక్కడ కూడా కలలు కనడం అనేది కనిపించింది. కనుక దేవుడు ఏమైతే మాట్లాడదలుచుకున్నాడో, దేవుడు ఏవైతే తెలియచేయాలనుకున్నాడో ఆ సంగతులను దేవుడు కలల ద్వారా దేవుడు తన ప్రజలతో కావచ్చు, అలాగే తను చెప్పాలనుకున్న వ్యక్తులతో కావచ్చు, దేవుడు కలల ద్వారా మాట్లాడుతూ వచ్చాడన్నది మనము రెండవ సంగతిగా గమనించగలము. మూడవదిగా మనము మరొక సంగతిని మనం ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. రోమాపత్రిక 2వ అధ్యాయము. ఇక్కడ అన్యులకి దేవుని యొక్క ప్రత్యక్షతలు ఉన్నాయా? దేవుడు అన్యులతో మాట్లాడుతూ వచ్చాడా? అలాగే దేవుడు అన్యులతో కూడా మాట్లాడే విధానం ఏమిటి అని మనం ఒకసారి ఆలోచన చేస్తే రోమీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము, రోమీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసినడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రము అయినట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే అపోస్తల కార్యములు 17వ అధ్యాయాన్ని మనము ఒకసారి పరిశీలన చేద్దాం. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం. తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. దేవుని యొక్క వాక్యములు. అలాగే రోమాపత్రిక మరొకసారి మనం ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. 1వ అధ్యాయము 20వ వచనము. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తులై ఉన్నారు. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచిస్తే అన్యులతో కూడా, అన్యజనులతో కూడా దేవుడు ఎలా మాట్లాడతాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడు అని మనం ఆలోచిస్తే మనస్సాక్షి ద్వారా దేవుడు అన్యజనులతో మాట్లాడుతూ వచ్చాడు, మాట్లాడుతూ ఉన్నాడు కూడా. అలాగే మరొకటి సృష్టి ద్వారా దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుని యొక్క అదృశ్య లక్షణములు ఏవైతే ఉన్నాయో ఆ అదృశ్య లక్షణములు దేవుని యొక్క దేవత్వము, ఇలాగున్న దైవికమైన సంగతులు, దేవుని సంగతులు ఆయన తన ప్రజలు మరియు అన్యజనులు సహితము వాళ్ళతో ఎవరితో కూడా దేవుడు దూరంగా ఉండక తన సృష్టి ద్వారా, తన సృష్టిలో ఉన్నటువంటి సమస్తమును ఆలోచించటం ద్వారా దేవుని గూర్చి దేవుడు తెలియచేస్తూ బోధిస్తూ వస్తున్నాడు. ఇక్కడ మనము ఆలోచించాల్సింది ఏంటంటే అన్యులతో, అన్యజనులతో దేవుడు ఎలా మాట్లాడుతూ వస్తున్నాడు అని అంటే సృష్టి ద్వారా, సృష్టిని ఆలోచించడం ద్వారా మాట్లాడుతూ వస్తున్నాడు. అలాగే మనస్సాక్షి ద్వారా దేవుడు అన్యజనులతో సైతం మాట్లాడుతూ వస్తున్నాడు. ఇది మూడవ సంగతిగా మనం లేఖనాల్లో పరిశీలన చేయొచ్చు. నాలుగవదిగా మత్తయి సువార్త 3వ అధ్యాయము, మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనాన్ని మనము ఒకసారి పరిశీలన చేయగలిగితే, మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనము, మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఆకాశము నుండి వచ్చెను. ఇక్కడ మనం ఆలోచిస్తే దేవుడు ఎలా మాట్లాడుతూ వస్తున్నాడు, దేవుడు ఏ విధంగా మాట్లాడుతూ వస్తున్నాడు అన్నది నాలుగవదిగా మనము ఆలోచన చేసినట్లయితే దేవుడు అద్భుతంగా పరలోకము నుండి మాట్లాడుతూ వచ్చాడు, మాట్లాడాడు. దేవుడు అద్భుతకరంగా దేవుడు పరలోకము నుండి మాట్లాడుతూ వచ్చాడు, మాట్లాడాడు. అది మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలో కనబడుతుంది. అలాగే మత్తయి సువార్త 17వ అధ్యాయంలో కూడా కనబడుతుంది. అలాగే మరొక సంగతిని మనం ఆలోచిస్తే, మరొక రెఫరెన్స్ నేను మీకు తెలియచేసేటువంటి ప్రయత్నం చేస్తాను. నిర్గమకాండము నిర్గమకాండము 20వ అధ్యాయాన్ని మనం ఒకసారి పరిశీలన చేయగలిగితే, నిర్గమకాండము 20వ అధ్యాయము, దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ వచ్చాడు. అలా మాట్లాడుతూ వస్తున్నటువంటి ఆ సందర్భంలో దేవుడు ఎలా మాట్లాడుతూ వచ్చాడు? ఆ నిర్గమకాండము 20వ అధ్యాయములో మనము ఆలోచిస్తే 20 వచనము 19 నుంచి 18 నుంచి చెప్తాను, ఒకసారి ఆలోచించండి. ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బోరధ్వనియు, ఆ పర్వత ధూపమును చూచి భయపడి తొలగి దూరముగా నిలిచి మోషేతో ఇట్లనిరి. 19వ వచనం, నీవు మాతో మాట్లాడుము, మేము విందుము. దేవుడు మాతో మాట్లాడిన ఎడల మేము చనిపోవుదుము. అందుకు మోషే, భయపడకుడి, మేము పరీక్షించుటకును మీరు పాపము చేయకుండునట్లును ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసినని ప్రజలతో చెప్పెను. ఇక్కడ దేవుడు అద్భుతకరంగా ఆ ఇశ్రాయేలీల ప్రజలతో మాట్లాడాడు. అది ప్రత్యక్షంగా దేవుని స్వరాన్ని వినడం అనేది మనం గమనిస్తూ వచ్చాము. ఇక్కడ మనం ఆలోచన చేసేటువంటి సంగతి ఏంటంటే, అద్భుతకరంగా, అద్భుతమైన విధానంలో ఇలాంటి కొన్ని సందర్భాల్లో మాత్రమే, అంటే ఒక ప్రత్యేకమైన సందర్భంలో మాత్రమే దేవుడు అద్భుతకరమైన విధానములో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఆయన యొక్క స్వరాన్ని, ఆయన మాటల్ని వాళ్ళు విన్నట్లయితే చనిపోతాము అని చెప్పడం జరిగింది. మరి దేవుడు మోషేతో మాట్లాడగా నీవు మాతో మాట్లాడము అని అన్నారు. అంటే దేవుడు నీతో మాట్లాడే సంగతులను డైరెక్ట్గా మేము దేవునితో మాట్లాడకుండా, దేవుడు చెప్పే సంగతులను వినకుండా మీరు మాకు తెలియచేయండి, మీరు మాతో మాట్లాడండి అని మోషే అనే వ్యక్తితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ మనం ఆలోచిస్తే నిర్గమకాండం 20వ అధ్యాయంలోను, మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలోను, అలాగే మత్తయి సువార్త 17వ అధ్యాయంలో, ఇలాంటి కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో మాత్రమే దేవుడు అద్భుతకరమైన ఆయన యొక్క మాటలు ప్రత్యక్షంగా వినడం అనేది జరిగింది, మాట్లాడడం అనేది జరిగింది. అలాగే మరొక సంగతిని మనం ఆలోచన చేద్దాం. మరొక సంగతిని లూకా సువార్త 24వ అధ్యాయము, లూకా సువార్త 24వ అధ్యాయము, 24వ అధ్యాయము. ఇక్కడ మనము గమనించాల్సినటువంటి ఆ సంగతి ఏంటంటే 25వ వచనాన్ని ఒకసారి మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా. ఇలా మరొక వచనాన్ని మనం ఆలోచిద్దాం. 26వ వచనము, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి. మరొక వచనాన్ని మనము 44 వచనాన్ని చదువుకుందాం. 44, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. ఇక్కడ లిఖించబడినటువంటి, ముద్రించబడినటువంటి దేవుని యొక్క వాక్యము. దేవుడు ఏవైతే ఆయన ప్రేరణతో, దైవ ప్రేరణతో కూడినటువంటి, అంటే ఆ దేవుని ప్రజలను ప్రేరేపించి ప్రేరణతో కూడిన మాటల ద్వారా మాట్లాడెను. దేవుని ప్రేరణతో కూడినటువంటి మాటల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మరొక వచనాన్ని మనం చదువుకుందాం. మరొక సంగతిని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. క్రీస్తు పూర్వము 1445 సంవత్సరాల క్రితం, 1445 సంవత్సరాల క్రితం సుమారుగా క్రీస్తు పూర్వము సీనాయి పర్వతం యొద్ద దేవుడు మాట్లాడినటువంటి విధానము నిర్గమకాండము 31వ అధ్యాయము, నిర్గమకాండము 31వ అధ్యాయము 18వ వచనాన్ని మనము ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. 31:18. మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తర్వాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను, అనగా దేవుని వ్రేలుతో వ్రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను. అంటే లిఖించబడిన, ముద్రించబడినటువంటి, లిఖించబడినటువంటి సంగతుల ద్వారా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ వచ్చాడు. ఇదే ధర్మశాస్త్రము, 10 ఆజ్ఞలు, శాసనములు, ఇవి ముద్రించబడినటువంటి దేవుని చట్టం, దేవుని యొక్క సంగతులు ముద్రించబడినటువంటి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతూ వచ్చాడు. మరొక చివరి సంగతిని చెప్పి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వరకు కూడా మనము ఆలోచన చేసింది 6 సంగతులను మనం ఆలోచన చేసాం. 7వ సంగతి మనం ఒకసారి లేఖనాలోంచి సంఖ్యాకాండము 27వ అధ్యాయము, సంఖ్యాకాండము 27వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, 27వ అధ్యాయము 21వ వచనము, దేవుడు ఎలా మాట్లాడుతూ వచ్చాడు తన ప్రజలతో అంటే, యాజకుడైన ఎలియాజరు ఎదుట అతడు నిలవగా అతడు యెహోవా సన్నిధిని ఊరీము తీర్పు తీర్చుట వలన అతని కొరకు విచారింపవలెను. అతడును అతనితో కూడా ఇశ్రాయేలులందరూ అనగా సర్వసమాజము అతని మాట చొప్పున తమ సమస్త కార్యములను జరుపుచుండవలెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఊరీము అనేటువంటి మాట కనబడుతుంది. ఊరీము అనే మాట కనబడుతుంది. మరొక సంగతిని ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 8వ వచనము మరియు 10వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ లేవీని గూర్చి ఇట్లా నేను, నీ తుమ్మీము నీ ఊరీము నీ భక్తునికి కలవు, మస్సాలో నీవు అతని పరిశోధించితివి, మెరీబా నీళ్ల యొద్ద అతనితో వివాదపడితివి. అలాగే మరొక వచనము సామెతల గ్రంథం 16వ అధ్యాయము, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలన తీర్పు యెహోవా వశము. ఇక్కడ మనము ఆలోచన చేసినట్లయితే మరొక వచనాన్ని కూడా మనము చదువుకుందాం. నిర్గమకాండము 28వ అధ్యాయము, నిర్గమకాండము 28వ అధ్యాయము 30వ వచనము ఒకసారి చదువుకుందాం. మరియు నీవు న్యాయ విధాన పథకములో ఊరీము తుమ్మీము అను వాటిని ఉంచవలెను. అహరోను యెహోవా సన్నిధిని వెళ్ళినప్పుడు అవి అతని రొమ్మున ఉండునట్లు అహరోను యెహోవా సన్నిధిని తన రొమ్మున ఇశ్రాయేలుల న్యాయ విధానమును నిత్యము భరించును. ఇక్కడ ప్రధాన యాజకులు ఎవరైతే ఉన్నారో ప్రధాన యాజకుని యొక్క రొమ్మున ఊరీము తుమ్మీము అని ఆ యొక్క ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వాటి ద్వారా, ఆ ఊరీము తుమ్మీము అనే వాటి ద్వారా దేవుడు వాటిలో నుంచి వాటి ద్వారా న్యాయాన్ని, ఆయన చెప్పాలనుకున్నటువంటి సంగతిని, ఆయన మాట్లాడేటువంటి సంగతిని, అలాగే ఏదైనా ఒక వివాదం ఉన్నప్పుడు, మరి ఏదైనా సమస్య ఉన్నప్పుడు దేవుని యొద్ద అనగా దేవుని యాజకుని యొద్ద విచారించినప్పుడు, దేవుని యొద్ద విచారించినప్పుడు దేవుని యొక్క యాజకుడు, ప్రధాన యాజకుడు ఉన్నటువంటి ఆ వ్యక్తి ధరించుకున్నటువంటి వస్త్రాలలో ఊరీము తుమ్మీము అనే వాటి ద్వారా తన ప్రజలతో ఆయన మాట్లాడుతూ వచ్చేవాడు, తన ఆలోచనలను తెలియచేసేవాడు, తన న్యాయ విధానాన్ని బయలుపరుస్తూ వచ్చేవాడు. కనుక ఇక్కడ మనం ఇప్పటి వరకు ఆలోచన చేసినటువంటి సంగతులు ఏంటంటే, పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు అని దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే మనకు అర్థమయ్యేటువంటి సంగతి ఇది. మొట్టమొదటిదిగా దేవుడు దూతల ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. రెండవదిగా కలల ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. మూడవదిగా అన్యజనులతో ప్రత్యేకించి మనస్సాక్షి ద్వారా, సృష్టి ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. అలాగే మరొక సంగతిని మనం ఆలోచిస్తే దేవుడు అద్భుతకరంగా పరలోకం నుండి మాట్లాడుతూ వచ్చాడు.
అలాగే మరొక సంగతిని మనం ఆలోచిస్తే, ప్రవక్తలను ప్రేరేపించి దేవుని యొక్క ప్రేరణతో కూడిన మాటల ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. అలాగే మరొక సంగతిని ఆరవదిగా వ్రాతరూపకమైనటువంటి ఆ చట్టము ద్వారా వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆ ఏడవదిగా ఊరీము తుమ్మీము అనే వాటి ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఈ 7 సంగతులను మనము ఆలోచన చేసాం, పరిశీలన చేసాం. మరి ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు, ఇంతకీ నేడు మనతో ఎలా మాట్లాడుతూ వస్తున్నాడు? దేవుడు మాట్లాడేటువంటి విధానం, పద్ధతి ఏంటి అంటే మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మూలవాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుకున్నాం కదా. అందులో చెప్పబడ్డటువంటి సంగతి ఏంటంటే, పూర్వకాలమందు నానా సమయములో నానా విధములుగా మన ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాటలాడెను. దేవుడు మనతో మాట్లాడే విధానము ఏమిటి అనంటే, తన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. అంటే ఆ కొత్త నిబంధనలో దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడాడు. ఆ మాట్లాడినటువంటి సంగతులే ఈనాడు మనం చదువుతూ ధ్యానిస్తూ వాటిని మనం అనుసరించాల్సిన వాళ్ళమై ఉన్నాము. మరి ఇప్పుడు వరకు ఈ వీడియో వీక్షించిన మీకు అందరికీ మరొకసారి శుభాభివందనములు తెలియచేస్తూ, ప్రభు చిత్తమైతే మరొక సంగతిని మరొకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. Thank you for watching. God bless you.